నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మరియు గల్ఫ్ దేశాలకు వచ్చేటప్పుడు అగ్రిమెంటు ప్రకారం మనం చూసుకుంటే రెండు సంవత్సరాలు పని చేయాల్సి ఉంటుంది. అలాగే ఇండియా నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు బయలుదేరేటప్పుడు రెండు సంవత్సరాలు పని చేసుకొని మనమైతే ఇండియాకు వచ్చేయవచ్చు. మళ్ళా మన యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా బ్రతకవచ్చని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటారు. మొదటి నెల రోజులు మనం చూసుకుంటే కువైట్ దేశానికి ఎందుకు వచ్చామని చెప్పేసి బాధపడుతూ ఉంటాము. అలాగే మన యొక్క తల్లిదండ్రులు కానీ, భార్యా పిల్లలు కానీ, ముఖ్యంగా మన యొక్క కుటుంబం, స్నేహితులు, బంధువులు అందరూ అయితే గుర్తుకు వస్తూ ఉంటారు. ఎందుకు నేను నేనుగా వచ్చేసి జైల్లో పడినట్లు అయిపోయిందని చెప్పేసి మొదటి నెల మనం చూసుకుంటే వచ్చిన మొదటి నెల నరకంగా అయితే ఉంటుంది. వచ్చిన మొదటి నెల నరకంగా అయితే ఉంటుంది. రూమ్లో కూర్చొని ఏడ్చిన సందర్భాలు కూడా ఎన్నో ఉంటాయి. కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితులకు తట్టుకోలేక చాలామంది ఇంటికి వెళ్ళాలని భావిస్తూ ఉంటారు. మొదటి నెల జీతం తీసుకున్న తర్వాత డబ్బు చేతిలో పడిన తర్వాత మనలో కొద్ది కొద్దిగా అయితే మార్పు మొదలవుతూ ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల మనం చూసుకుంటే పనిచేసే చోట్ల చాలామంది ఇబ్బందులు పెడుతూ ఉంటారు. యజమానులు కూడా తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. అది వేరే సందర్భాలన్నమాట. మొదటి నెల జీతం తీసుకున్న తర్వాత కొద్దిగా మార్పు అయితే మొదలవుతుంది. ముప్పై రోజులు పనిచేస్తే, ఒక నెల పనిచేస్తే జీతం వస్తూ ఉందని చెప్పేసి అలా రెండు మూడు నెలల జీతాలు తీసుకున్న తర్వాత కూడా ఎలాగోలా ఈ రెండు సంవత్సరాలు పని చేసుకొని ఇండియాకు వెళ్ళిపోవాలని చెప్పి కృతనిశ్చయంతో ఉంటారు. సంవత్సరం దాటిన తర్వాత మనం చూసుకుంటే ఈ యొక్క సంవత్సరం రోజులు గడిస్తే ఇంటికి వెళ్ళి మళ్ళా చుట్టీకి రెండు మూడు నెలలు ఉండేసి మళ్ళా తిరిగి రావాలనుకుంటాము. ఇలా కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చిన భారతీయులు మొదటగా రెండు సంవత్సరాలు పనిచేస్తామని చెప్పి వస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చిన తర్వాత మన యొక్క జీవితాలు ఏవైతే ఉన్నాయో గల్ఫ్ దేశాల్లోనే ముగిసిపోతుందన్నమాట. చాలామంది పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు పనిచేస్తూ ఇక్కడే వాళ్ళ యొక్క జీవితాలు అయితే పూర్తయిపోతూ ఉన్నాయి. మరికొంతమంది రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఇండియాకు వచ్చి కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఇతర సమస్యల కారణంగా నిలిచిపోతూ ఉంటే సంవత్సరం రెండు సంవత్సరాలు ఇండియాలో ఉన్నా సరే కానీ ఇక్కడ వస్తూ ఉన్న డబ్బు సరిపోవడం లేదు. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళితే నెలాబుద్దు చేతికి జీతం అందుతూ ఉందని చెప్పేసి మళ్ళా వస్తూ ఉన్నారు. ఒక్కసారి మనము కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వస్తే కానీ రెండు సంవత్సరాలని నువ్వు అడుగు పెడితే కానీ మనమైతే జీవితాంతం రావాల్సి ఉంటుందన్న. ఎందుకంటే ఇక్కడ ఉన్న జీతానికి మరియు ఇండియాలో వస్తూ ఉన్న జీతానికి మనమైతే వ్యత్యాసం చూస్తామన్నమాట. ఇండియాలో తక్కువ జీతం వస్తూ ఉంది, గల్ఫ్ దేశాలలో ఎక్కువ జీతం వస్తూ ఉందని చెప్పి కంపేర్ చేసుకున్న తర్వాత చాలామంది మళ్ళా అయితే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు పయనమవుతూ ఉన్నారు. అలాగే దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.